ముందుగా ఆరోగ్యాభిలాషులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు అల్సర్ గురించి ఒక అద్భుతమైన మందును మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది అల్సర్ అంటే ప్రేగుపూత. ఈ ప్రేగుపూతతో బాధపడేవారు ఎలాంటి ఆహారం తీసుకున్నా కానీ వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఉదాహరణకి కారం, పులుపు, తీపి పదార్థాలు, cool drinks, alcohol, non veg మొదలగునవి తీసుకున్నా సరే వారికి ఇబ్బందికరంగా ఉంటుంది. కడుపులో మంట వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మందు వారి కోసం తయారు చేయడం జరుగుతుంది. అలాంటి వారు దీన్ని వాడుకొని మంచి లాభం పొందుతారని కోరుకుంటున్నాను. ఈ ఆయుర్వేద మందు వాడుతున్నట్లయితే మీకు ఎలాంటి అల్సర్ సమస్య ఉండదు. అయితే దీని యొక్క కోర్సు 60 రోజులు. దీని కోర్సు 60 రోజులు. దీని యొక్క రిజల్ట్ 15 రోజులు. రిజల్ట్ 15 రోజులు. మీకు తగ్గిందా లేదా అని తెలుసుకోవటానికి మీరు ఏదైతే తింటే మీకు మంట వస్తుందో అది తిని మీ యొక్క రిజల్ట్ను చెక్ చేసుకోవచ్చు. అయితే దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈ మందు యొక్క ప్రత్యేకత, మీరు రోటి పచ్చడి తిన్నా సరే మీకు ఎలాంటి మంట రాకూడదు. అదే ఈ మందు యొక్క గొప్పతనం. కాబట్టి అల్సర్ సమస్యతో బాధపడేవారు ఈ మందు వాడుకొని మంచి లాభం పొంది ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీకు ఇష్టమైన ఆహారం తీసుకుంటూ ఈ మందు వాడుకోండి. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి గ్యాస్ అలానే అల్సర్, పేగుపూతతో బాధపడేవారు మీకు ఇష్టమైన ఫుడ్ తీసుకుంటూ ఆయుర్వేద మందు వాడండి. మీ యొక్క ఆయుష్ని పెంచుకోండి. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం. ఈ మందు కావాల్సిన వారు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి తెప్పించుకొని వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు.